మరో రెండు వారాల్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో రైతులపై వరాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. వ్యవసాయ రంగానికి చేయూతనిచ్చేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో రైతులకు వడ్డీ లేని స్వల్పకాలిక రుణాలు ప్రకటించే అవకాశం ఉందన్నది. ఎన్నికలకు ముందు BJP manifesto లో రైతులను ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటామని BJP హామీ ఇచ్చింది. రైతులకు వడ్డీ లేని స్వల్పకాలిక రుణాలు ఇస్తామన్నది BJP హామీల్లో ఒకటి. వ్యవసాయం కోసం లక్ష రూపాయల వరకు రుణాలు తీసుకునే రైతులు వడ్డీ చెల్లించాల్సిన అవసరం లేకుండా ఒకటి నుంచి ఐదు ఏళ్లలో అసలు చెల్లిస్తే చాలని BJP manifesto లో వివరించింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన పథకాన్ని రైతులందరికీ వర్తింపజేస్తానని కూడా BJP హామీ ఇచ్చింది. రెండోసారి ప్రధానిగా NarendraModi ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి కేబినెట్ మీటింగ్లో ఆ హామీ నెరవేరుస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, రైతులకు కనీస పెన్షన్ నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని ఆమోదముద్ర తెలిపారు. ఇప్పుడు రైతులకు వచ్చిన మరో హామీ అయిన వడ్డీ లేని రుణాలను కూడా ప్రకటించనున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.